Hello friends, welcome to our channel maata muchata. ప్రముఖ స్టార్ హీరోయిన్ స్కూటీ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం ఆమె హాస్పిటల్లో ఐసీయూలో చికిత్స తీసుకుంటున్నారు. ఇంతకా నటి ఎవరు, ఆమె ఇప్పుడు తెలుసుకుందాం. అరుంధతి నాయర్. ఈమె స్కూటీ ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. మూడు రోజులుగా ఆమె తిరువనంతపురంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఐసీయూలో చికిత్స తీసుకుంటున్నారు. కోవలం సమీపంలో స్కూటీపై వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇక నటి అరుంధతి తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరగా ప్రస్తుతం ఆమె వెంటిలేటర్పై ఉంది. యూట్యూబ్ ఛానల్ షూటింగ్ ముగించుకుని తమ సోదరుడితో కలిసి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. వారు గాయపడిన గంట పాటు రోడ్డుపైనే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఆ తర్వాత అటుగా వెళ్తున్న ఓ వ్యక్తి వారిని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఆమె స్నేహితులు నటి గోపిక అనిల్తో సహా పలువురు సోషల్ మీడియా ద్వారా అరుంధతి చికిత్సకి సహాయం కోసం అభ్యర్థించారు. ప్రస్తుతం నటి అరుంధతి నాయర్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే ఆమె చికిత్స కోసం పెద్ద మొత్తంలో ఖర్చు చేశామని, తన సోదరి ప్రాణాన్ని కాపాడేందుకు సాయం చేయాలంటూ సోషల్ మీడియా వేదికగా కోరింది. ఇండస్ట్రీలో నటీనటులు సాయం చేయాలంటూ వేడుకుంది. సహాయం అడిగితే తమను ట్రోల్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. ప్రస్తుతం తన సోదరి అరుంధతి నాయర్కి బ్రెయిన్ సర్జరీ చేయించాలని, అందుకు ఆసుపత్రిలో చేర్పించామని ఆమె తెలిపింది. ఇక విజయ్ ఆంటోనీతో కలిసి చేసిన సైతాన్ సినిమా ఆమె నటనకు టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. ఈ సినిమా తెలుగులో బేతాళుడు పేరుతో రిలీజ్ అయింది. ఈమె మొత్తంగా పలు మలయాళ, తమిళ సినిమాలో హీరోయిన్ గా నటించింది. కాగా నటి అరుంధతి ఆరోగ్య పరిస్థితి గురించి తెలుసుకుని పలువురు సినీ సెలబ్రిటీస్ అభిమానులు సోషల్ మీడియాలో ఆమె త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ కమెంట్స్ చేస్తున్నారు. నటి అరుంధతి నాయర్ త్వరగా కోలుకోవాలని మనం కోరుకుందాం. మీరు కూడా కోరుకుంటే గెట్ వెల్ సూన్ అని కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.